నిన్నటి రోజున డిసెంబర్ 25వ తారీఖు మాజీ ప్రధానమంత్రి, భారతీయ జనతా పార్టీ అగ్రనేత దివంగత శ్రీ అటల్ బిహారీ వాజపేయి గారి శత జయంతి 100వ జన్మదినం. ఆ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం నిన్నటి రోజున సుపరిపాలనా దినోత్సవంగా ప్రకటించడం కూడా జరిగింది. కానీ నిన్నటి రోజున ఆయన స్థానికంగా అందుబాటులో లేకపోవడంతో ఆ మహనీయుడికి నివాళులు అర్పించడం ఒక బాధ్యతగా భావించి ఈరోజు ఆ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మన భారతదేశాన్ని ఎందరో ప్రధానమంత్రులు పరిపాలన చేశారు. ముఖ్యంగా వాజ్పేయి గారు లాంటి రాజనీతిజ్ఞుడు మాత్రం మరెవరూ లేరు అనేది నిర్వివాదాంశం. ఎందువల్ల అంటే ఆయన భారత రాజకీయాల్లో ఆయన పోషించిన పాత్ర భీష్ముని పాత్ర. ఒకప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉండగా వాజ్పేయి గారు జనసంఘ్ సభ్యుడిగా పార్లమెంట్లో ఉన్నప్పుడు ప్రధానమంత్రి గారి ఛాంబర్ నుంచి మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఉంటే వాజ్పేయి గారు పార్లమెంట్లో ప్రసంగం ప్రారంభించగానే నెహ్రూ గారు అత్యంత వేగంగా పార్లమెంట్లోకి రావడానికి ప్రయత్నం చేసి వారు కాలు జారి ఇబ్బంది పడటం జరిగింది. ఆ సందర్భంలో విలేకరులు అంత తొందరగా అంత వేగంగా మీరు పార్లమెంట్లోకి ఎందుకు వెళ్ళబోయారు అని ప్రశ్నిస్తే, అంటే ఆనాడు మీడియా అందుబాటులో లేదు, కమ్యూనికేషన్ ఫెసిలిటీస్ అందుబాటులో లేవు, ఏ ఛాంబర్లో కూర్చున్న పార్లమెంట్లో జరిగే సన్నివేశాల్ని ప్రసంగాల్ని వీక్షించే అవకాశం లేదు. వాజ్పేయి గారి ప్రసంగం మొదలుపెట్టారు, వారి ప్రసంగాన్ని నేను మిస్ అవుతాననే ఉద్దేశంతో నేను లోపలికి వెళ్తున్నానని చెప్పేసి సంఘటన ఒకసారి గుర్తు చేసుకుంటే వాజ్పేయి గారి యొక్క విశిష్టత మనందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వారు ప్రతిపక్షంలో ఉండగా అనేక సమస్యల్ని లేవనెత్తడమే కాకుండా ఒక అజాత శత్రువుగా ఉన్న వ్యక్తి, భారతీయ జనతా పార్టీ అగ్రనేతగా ఉన్నప్పటికీ అజాత శత్రువుగా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆయన రాజకీయాలు కొనసాగించిన విధానం మనం చూసాం. అదేవిధంగా ప్రధానమంత్రిగా కూడా ఆయన శైలి విశిష్టమైంది. ఇవాళ అధికారం కోసం రాజకీయ చిచ్చులు కానీ లేదు పార్టీలు మార్పించడం కానీ జరుగుతున్న ఈ నేపథ్యంలో ఒకే ఒక్క ఓటుతో ప్రధానమంత్రి పదవి కోల్పోతున్న స్థిరచిత్తుడిగా ఉండి నాకు అధికారం కన్నా నైతిక విలువలే ముఖ్యమని చాటి చెప్పిన మహానుభావుడు వాజ్పేయి గారు. అదేవిధంగా ప్రధానమంత్రిగా ఆయన ముద్ర అద్భుతం. ఇవాళ స్వర్ణ చతుర్భుజి ఏదైతే నేషనల్ హైవేస్ ప్రాజెక్ట్ ఉందో దానికి అంకురార్పణ చేసి ఇవాళ భారతదేశం అంతా రోడ్ల వ్యవస్థ అద్భుతంగా తీర్చిదిద్దడం కోసం అంకురార్పణ చేసిన మహానుభావుడు. అదేవిధంగా అనేక సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశాన్ని అగ్రగామి రాష్ట్రంగా దేశంగా తీర్చిదిద్దడంలో కానీ, మరోపక్క నాడు పక్కనున్న దేశాలన్నీ మనల్ని అణుబాంబుల పేరుతో భయపెడుతున్న నేపథ్యంలో ఒక్కసారిగా పోఖ్రాన్లో అణుపరీక్షలు నిర్వహించడం ద్వారా భారతదేశం రక్షణ రంగంలో ఎంత అగ్రగామిగా ఉంది అనేది తెలియచెప్పి పక్క దేశాలకి ఉలిక్కిపడేలా చేసిన వ్యక్తి.
ఎక్కడున్నారండి?
అదేవిధంగా పక్కనున్న పాకిస్తాన్లో సత్సంబంధాలు పెంపొందించుకోవాలని లాహోర్ బస్సు యాత్ర ప్రారంభించి ద్వైత నీతికి ఏ విధంగా చేయాలి ఒక ప్రధానమంత్రి అని చాటి చెప్పిన మహానుభావుడు కూడా వాజ్పేయి గారు.
ఏమండి? వస్తున్నారా? వస్తున్నారా అంటున్నాను. అనపర్తిలో ఉన్నా
అదేవిధంగా ఆయన పరిపాలన సాగించిన విధానం దాదాపు సంకీర్ణ ప్రభుత్వం, అనేక పార్టీలు, అన్ని పార్టీలు ఉన్నప్పటికీ ఎవరిని నొప్పించక తానొవ్వకన్నట్టు చక్కగా పరిపాలన సాగించిన వ్యక్తి. ఆనాడు ప్రధానమంత్రిగా ఉండగా మరి ఆనాడు చంద్రబాబు నాయుడు గారితో ఆనాడు కూటమిలో అత్యద్భుతమైన ఇద్దరి మధ్యన సమన్వయం ఉండడం, ఆయన పరిపాలనా విధానానికి శాస్త్ర సాంకేతిక రంగాల్ని ఉపయోగించాలని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సలహాను కూడా వారు
సార్. ఎక్కడున్నారు? సార్? ఎక్కడున్నారండి? అనపర్తి వచ్చి రమ్మన్నాను కదా.
తీసుకొని చక్కగా ఆ రోజు సాంకేతికంగా కూడా భారతదేశాన్ని అభివృద్ధి చెందించిన విషయాన్ని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఎక్కడున్నారు? హలో
అదేవిధంగా ప్రతి ఒక్కరూ మాట్లాడేది భారతీయ జనతా పార్టీ అంటే మైనారిటీలకు వ్యతిరేకమని.
హలో, ఎక్కడున్నారండి?
ఆ రోజు భారత రాష్ట్రపతిగా అబ్దుల్ కలాం గారిని చంద్రబాబు నాయుడు గారు ప్రతిపాదించడం, వాజ్పేయి గారు ఆమోదించడం, తద్వారా మైనారిటీలకు ఏ విధమైన గౌరవం ఆ రోజు దక్కింది అనేది కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
త్వరగా రండి, మేము అనపర్తి వస్తాం. అనపర్తి పాట ఫ్లైఓవర్ దగ్గర.
అటువంటి మహానుభావుని శత జయంతి వేడుకల్ని మనం సంవత్సరం పొడవునా నిర్వహించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఆ విధంగానే ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆలోచన కూడా చేస్తూ ఉంది. ఏ విధంగా ఈ కార్యక్రమాలు ఈ సంవత్సరం పాటు కొనసాగించాలనేది ఒక యాక్షన్ ప్లాన్ తొందరలోనే వారు రూపొందించి మనకు చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా మనం కార్యక్రమాలు రూపొందించాలి అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, చిరకాలం భారతీయ రాజకీయాల్లో భారతదేశ చరిత్రలో చిరస్థాయిగా ఉండిపోయే రాజనీతిజ్ఞుడు శ్రీ అటల్ బిహారీ వాజపేయి గారి ఈ సందర్భంగా అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, ఆ మహానుభావునికి ఘన నివాళి అర్పించుకుంటూ, ఎక్కడున్న వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈ కార్యక్రమాన్ని ఒకరోజు ఆలస్యంగా కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు అన్యథా భావించొద్దని అందరినీ సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై.